హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే అనకాపల్లిలోని బైపాస్ రోడ్డు దగ్గర తెలిసే ఉంటదండి. అక్కడ ఆవ అయితే ఉంటది. ఆ ఆవలోనైతే ఈ జగన్నాథ స్వామి గుడి అయితే కట్టి సంవత్సరం అయితే అయ్యింది. కరెక్ట్ గా లాస్ట్ ఇయర్ ఇదే రోజున ఈ గుడి అయితే ఓపెన్ చేశారు. అలాగే ఈ రోజు అయితే సంవత్సరం అవ్వడం వల్ల వార్షికోత్సవం అయితే ఉత్సవాలు జరుగుతున్నాయి. అలాగే ఇంకొక విశేషం కూడా ఉందండి. ఈ రోజు జూన్ 11 కదండి. ఈ జూన్ 11న జ్యేష్ఠ పౌర్ణమి అయితే ఉన్నది కదా. ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు జగన్నాథ స్వామి పుట్టినరోజు అనమాట. ఈ రెండు సందర్భాలు కలిసి రావడం వల్ల ఆ జగన్నాథ స్వామి గుడిలోని ఒక పండగ వాతావరణం అయితే నెలకొందండి. చూసారు కదా ఎంత చక్కగా జరుగుతుందో. అయితే ఇక్కడ స్వామివారికి నైవేద్యాలు అయితే 1101 నైవేద్యాలు అయితే తయారు చేసి స్వామివారికి అయితే సమర్పించారండి. ఆ తర్వాత అన్నదానం అయితే జరుగుతది. ఇక్కడ వచ్చేసరికి నృత్యాలు చూసారా, కోలాటం నృత్యాలు చాలా బాగా జరిగాయి. అలాగే ఇక్కడ కోలాటం వాళ్ళు తలపైన బిందె పెట్టుకొని అందులో దీపం అయితే వెలుగుతుండగా కోలాటం చేశారు. అదైతే చాలా అద్భుతంగా అయితే ఉంది. మీలో ఎవరైనా అనకాపల్లి దగ్గరలో ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇది వచ్చేసరికి అనకాపల్లి అవుటర్ లోని బైపాస్ రోడ్ అయితే ఉంటది. అక్కడ ఆవ అనేది ఒకటి ఉంటదండి. ఆవలోనైతే ఇండివిజువల్ గా అయితే ఒక గుడిలాగా అయితే కట్టారు. కట్టి సంవత్సరం అయితే అవుతుంది. అలాగే స్వామివారికి హరే రామ హరే కృష్ణ భజనలు అవన్నీ అంగరంగ వైభవంగా అయితే జరిగాయి ఈ రోజు. ఇంకా జూన్ 26వ తారీఖు నుంచి మనకి ఆషాఢ మాసం అయితే చొరబడుతుంది కదండి. ఆషాఢ మాసం చొరబడిన తర్వాత జగన్నాథ స్వామి రథం అయితే కదులుతది. ఇంకా అందరికీ జగన్నాథ స్వామి పండగ వచ్చింది అంటే అందరికీ గుర్తుండిపోయేది కొబ్బరి రొట్టె. ఎందుకంటే స్వామివారికి కొబ్బరికాయలు కొట్టి దాంతో అయితే కొబ్బరి రొట్టె అయితే చేసుకుంటాము. ఇంకా పండగ రానే వస్తుంది. దానికంటే ముందు ఈ గుడిలోనైతే ఈ వార్షికోత్సవం పూజలు, అలాగే జ్యేష్ఠ పౌర్ణమి స్వామివారి పుట్టినరోజు అయితే వేడుకలు చాలా బాగా జరుగుతున్నాయి. ఇక్కడ చూసారు కదా, రకరకాల స్వీట్లు, అలాగే కేకులు, అలాగే రకరకాలుగా అన్ని స్వామివారికి అయితే సమర్పించారు. మీలో ఎవరైనా దగ్గరలో ఉంటే తప్పకుండా ఈ గుడిని అయితే దర్శించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.